ఆచార్య మూలే విజయలక్ష్మి గారు, కొండపల్లి బొమ్మలకు నిపుణులు కొండపల్లికి చెందిన శ్రీ సాంబశివరావు గారు, అలాగే ఎన్టీఆర్ జిల్లాకు చెందిన అశోక్ బుక్ సెంటర్ అలకనంద ప్రచురణలకు చెందిన శ్రీ అశోక్ కుమార్ గారు, కర్ణాటక సంగీత విద్వాంసులు, టాప్ గ్రేడ్ సంగీత కళాకారులు ఎన్టీఆర్ జిల్లాకు చెందిన శ్రీ మోతుమూడి సుధాకర్ గారు. వీరందరూ మరికొద్దిసేపట్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారి చేతుల మీదుగా తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా పురస్కారం అందుకోబోతున్నారు. మనం ఎలా చదవాలి, ఎలా రాయాలి, ఎలా అర్థం చేసుకోవాలి, భాషామయమైన ప్రయాణం ఎలా చేయాలో దారి చూపిన తెలుగు వెలుగు గిడుగు రామ్మూర్తి పంతులు గారు. పండితులు కవులకు అర్థమయ్యే గ్రాంధిక భాషామయమైన తెలుగు వాతావరణంలో పుట్టి పెరిగిన గిడుగు రామ్మూర్తి పంతులు గారి జయంతి ఉత్సవం ఈ రోజు మరి తెలుగు భాషా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు. మంగళ వాయిద్యాల మధ్య, జానపద కళారూపాల మధ్య మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి అనేక మంది స్వాగతం తెలుపుతున్నారు. రాష్ట్ర సాంస్కృతిక రూపాల మధ్య మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారికి అనేక మంది స్వాగతం తెలుపుతున్నారు. రాష్ట్ర సాంస్కృతిక పర్యాటక శాఖ మాత్యులు, సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, జిల్లా కలెక్టర్, ఎమ్మెల్యేలు, పార్లమెంట్ సభ్యులు వీరందరూ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారికి తెలుగు భాషా దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న సందర్భంగా వారికి హృదయపూర్వక స్వాగతం తెలుపుతూ వేదిక వద్దకు తీసుకుని వస్తున్నారు. సామాన్యుడికి జ్ఞాన ఫలాలు అందాలి, భాషా వికాసం చెందాలి అని ఆలోచించిన మన మనీషి గిడుగు రామ్మూర్తి పంతులు గారు. భాషోద్యమం చేసిన పిడుగు గిడుగు. ఈరోజు గిడుగు రామ్మూర్తి పంతులు గారి 161వ జయంతి ఉత్సవం. దీన్ని మనం తెలుగు భాషా దినోత్సవంగా మనం ప్రతి సంవత్సరం జరుపుకుంటున్నాం. ఈనాటి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేశారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు శ్రీ నారా chandrababu naidu గారు.
వారిని సాదరంగా ఆహ్వానిస్తున్నారు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు. విచ్చేసినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు, రాష్ట్రం కోసం రాష్ట్ర అభ్యున్నతి కోసం కృషి చేస్తున్నటువంటి ధీరులు శ్రీ నారా chandrababu naidu గారికి ఇదే మా హృదయపూర్వక స్వాగతం తెలియజేస్తూ తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ, సైన్స్ టెక్నాలజీ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలతో ఇదే మా స్వాగతం. వచ్చిన అనతి కాలంలోనే సాంస్కృతిక సారథిగా ఉంటూ కళాకారులకు వారధిగా ఉంటున్నటువంటి పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు వారికి కందుల దుర్గేష్ గారికి హృదయపూర్వక స్వాగతం. అలాగే విచ్చేసినటువంటి సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు, గన్నవరం శాసనసభ్యులు యార్లగడ్డ వెంకట్రావు గారు, విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివ గారు విచ్చేసినటువంటి వారందరికీ హృదయపూర్వకమైనటువంటి స్వాగతం. అలాగే ఈనాటి కార్యక్రమాన్ని ముందుగా జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారిని కోరుతున్నాం. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ, సైన్స్ టెక్నాలజీ శాఖ మంత్రులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మాత్యులు శ్రీ కందుల దుర్గేష్ గారిని, శాసన సభ్యులను, పార్లమెంట్ సభ్యులను అందరినీ ముందుగా గిడుగు రామమూర్తి పంతులు గారి చిత్రపటానికి పుష్పాంజలి సమర్పిస్తున్నారు. వేదిక మీదకు విచ్చేయవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. గిడుగు రామ్మూర్తి పంతులు గారి ముని మనమడు గిడుగు నాగేశ్వరరావు గారు, ముని మనవరాలు గిడుగు కాంతి కృష్ణ గారు జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా chandrababu naidu గారు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర పర్యాటక సాంస్కృతిక సినిమాటోగ్రఫీ శాఖ మంత్రులు శ్రీ కందుల దుర్గేష్ గారు, శాసన మండలి సభ్యులు, శాసన సభ్యులు, పార్లమెంట్ సభ్యులు అందరూ జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొంటున్నారు. జ్యోతి ప్రజ్వలన కార్యక్రమంలో పాల్గొన్న వారందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు. గిడుగు రామ్మూర్తి పంతులు గారి ముని మనమడు గిడుగు నాగేశ్వరరావు గారు, ముని మనవరాలు గిడుగు కాంతికృష్ణ గారితో రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు వారిని పలకరిస్తున్నారు. రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, గ్రామీణ నీటి సరఫరా, అటవీ పర్యావరణ, సైన్స్ అండ్ టెక్నాలజీ శాఖ మంత్రులు కొణిదెల పవన్ కళ్యాణ్ గారు వారితో ముచ్చటిస్తున్నారు.
ఇప్పుడు రాష్ట్ర ప్రార్థనా గీతం శంకరంబాడి సుందరాచారి గారి విరచిత మా తెలుగు తల్లికి మల్లెపూ దండ రాష్ట్ర గీతం విజయవాడ ఘంటసాల ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల విద్యార్థినులు B Deepthisri, E Sri, C Lasyapriya, K Sudha Kaumudi పాడవలసిందిగా ఆహ్వానిస్తున్నాం.
మా తెలుగు తల్లికి మల్లె పూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లె పూదండ. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులిడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి. మా తెలుగు తల్లికి మల్లె పూదండ. అమరావతి నగర అపురూప శిల్పాలు, త్యాగయ్య గొంతులో తారాడు నాదాలు, తిక్కయ్య కలములో తీయందనాలు, నిత్యమై నిఖిలమై నిలచియుండేదాకా. రుద్రమ్మ భుజ శక్తి, మల్లమ్మ పతి భక్తి, తిమ్మరసు ధీయుక్తి, కృష్ణరాయల కీర్తి, మా చెవుల రింగుమని మారు మ్రోగేదాకా, నీ ఆటలే ఆడుతా, నీ పాటలే పాడుతా. జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి, జై తెలుగు తల్లి.